చందనం ఇలా వాటర్లో కలుపుకొనేసి కొంచెం కొంచెంగా స్వామివారికి, నందీశ్వర స్వామికి అభిషేకం చేయాలి ముందు. ఓం నమ శివాయ. బ్యాక్గ్రౌండ్లో విష్ణుమూర్తి పాటలు వస్తున్నాయి. ఓం నమ శివాయ. ఓం నమో శివకేశవాయ నమః. శివ ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA. శివస్య హృదయం విష్ణువాయ నమః, విష్ణు హృదయం శివాయ నమః. ఓం నమో శివకేశవాయ నమః. ఓం నమో శివకేశవాయ నమః. తండ్రి నారాయణ నారాయణ నారాయణ. శివుడికి అభిషేకం చేస్తూ నారాయణ్ణి అలాగే విష్ణుమూర్తి నామాలు కూడా జపించవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. హే కేశవ హే మాధవ హే గోవింద రక్ష రక్ష పాహి పాహి పరమానంద. కొంచెంగా కొంచెంగా వస్తూ ఉంది.